Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈరోజు మనము మ్యాథమెటిక్స్ నుంచి ఇంపార్టెంట్ బిట్స్ని అయితే చూసుకుందాం. సో చాలామంది నేను ఇంగ్లీష్ అండ్ మ్యాథ్స్ చేస్తుంటే రెస్పాండ్ కావట్లేదు, చాలా తక్కువ మంది రెస్పాండ్ అవుతున్నారు. సో నాకు కూడా చేయడానికి ఇంట్రెస్ట్ ఉండట్లేదు. బట్ ఇవి మీకు కీ రోల్ ప్లే చేస్తాయి, మనకి టెట్ అవనివ్వండి, డిఎస్సి అవనివ్వండి. బట్ మీరు ఎందుకు నెగ్లెక్ట్ చేస్తున్నారు అనేది నాకైతే అర్థం కాదు. సో ఎనీవే, నేను ఇలా ఏ విధంగా అయితే ఈ రోజు నుంచి చెప్తున్నానో సో ఆ విధంగా మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, మేడం గారు ఇలా చేస్తూ ఉండండి అని. మీరు ఎంత ఎంకరేజ్మెంట్ చేస్తే నేను అన్ని ఎక్కువ వీడియోస్ అయితే చేయడానికి అవుతుంది. అండ్ ఆబ్వియస్లీ మన ఛానల్లో అన్ని అన్ని సబ్జెక్ట్స్కి సంబంధించి టెట్ అండ్ డిఎస్సికి ఆల్మోస్ట్ అన్ని classes and bits videos complete చేశాను. Marathon revision videos, marathon bits videos, fifteen hundred bits videos, thousand bits videos కూడా ఆబ్వియస్లీ మన ఛానల్లో ఉన్నాయి. ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నాను. ఖచ్చితంగా మీ అందరు సపోర్ట్ ఇచ్చేయండి. సో ఏ వీడియో అయినా సరే మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా మీకు మీ వంతుగా మీరైతే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి ఒకరిద్దరికి షేర్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని వీలైతే కామెంట్ చేయండి అమ్మా, మీకు అది ఏ విధంగా ఉపయోగపడింది లేదా ఇంకా ఎటువంటివి నేను చేస్తే మీకు బాగుంటుంది. ఇలా మీరు ఎంత ఎంకరేజ్ చేశారనుకోండి, సో నేను అన్ని ఎక్కువ వీడియోస్ చేయడానికి అయితే అవుతుంది. సో ఇప్పటికే చాలా ఎక్కువ మాట్లాడేశాను. So English and Telugu both మీడియంస్లో నేను ఇక్కడ క్వశ్చన్ ప్లే చేస్తున్నాను. సో మీకు నచ్చిన లాంగ్వేజ్ మీరు చూసుకోండి, నేనైతే తెలుగులో చెప్తూ వెళ్తాను, ఓకేనా. సో ఫస్ట్ క్వశ్చన్ మనం చూసుకున్నట్లయితే పూర్ణాంకాలలో సంకలన తత్తమ తత్సమాంసం ఏది? పూర్ణాంకాలలో సంకలన తత్సమాంసం ఏది? సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. సో ఒక త్రీ సెకండ్స్ నేను మీకు టైం ఇస్తాను, తర్వాత నేను మీకు క్లియర్ ఎక్స్ప్లెనేషన్ అయితే ఇస్తాను, okay. So option one one, second one zero, third one minus one, fourth one ten power bar అండి. ఓకే, టెన్ పవర్ బార్ అంటే టెన్ టెన్ అలా వెళ్తుంది. సో ఓకే, మనం దీనికి ఎక్స్ప్లెనేషన్ చూసుకుందాం. సో పూర్ణాంకాలలో సంకలన తత్సమాంసం వచ్చేసరికి జీరో అండి. పూర్ణాంకాలలో సంకలన తత్సమాంసం ఏంటి? జీరో. కాబట్టి answer second one is the right answer అవుతుంది. పూర్ణాంకాలలో సంకలన తత్సమాంసం సున్నా, ఓకేనా. Answer second one right answer అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఇక్కడ ఇంగ్లీష్ మీడియం వాళ్ళు ఇంగ్లీష్లో క్వశ్చన్ చదువుకోండి. క్రింది వాటిలో ఏది సత్యము? ఫస్ట్ వన్, రెండు సరి సంఖ్యల లబ్ధము ఎల్లప్పుడూ సరి సంఖ్యయే. సెకండ్ వన్, మూడు బేసి సంఖ్యల మొత్తం ఒక సరి సంఖ్య. థర్డ్ వన్, ప్రధాన సంఖ్యలు అన్ని బేసి సంఖ్యలు. ఫోర్త్ వన్, ప్రధాన సంఖ్యలకు కారణాంకాలు ఉండవు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. ఖచ్చితంగా కామెంట్ చేయడానికి ట్రై చేయండి అమ్మా, ఎందుకంటే మీకు అది చెప్పేటప్పుడు నేను గుర్తుంటుంది, ఓకేనా. ఇప్పుడు మ్యాక్సిమం ఆన్లైన్ ఎగ్జామ్స్, సో మీరు ఇక్కడ ఎలా ప్రాక్టీస్ చేస్తే అక్కడ మీకు ఈజీ అవుతుందని ఉద్దేశం నాది, ఓకే.
సో ఆన్సర్ మనం చూసేద్దాము. Answer first one is the right answer. ఒకసారి ఎలానో చూద్దాము. రెండు సరి సంఖ్యల లబ్ధము ఎల్లప్పుడూ సరి సంఖ్యే అవుతుంది. సరి సంఖ్య అంటే ఏంటి? రెండు, నాలుగు, ఆరు ఇవన్నీ కూడా సరి సంఖ్యలు కదా. సో రెండు సరి సంఖ్యల లబ్ధము అంటే టూ ఇంటూ ఫోర్ తీసుకుందాం. రెండు నాలుగు ఎనిమిది, ఎనిమిది అనేది సరి సంఖ్య. అలాగే రెండు ఇంటూ రెండు తీసుకుందాం. రెండు రెళ్ళ నాలుగు, నాలుగు సరి సంఖ్య. నాలుగు ఇంటూ నాలుగు తీసుకుందాం. నాలుగు నాలుగు పదహారు, పదహారు సరి సంఖ్య. అలాగే రెండు ఇంటూ ఆరు తీసుకుందాం. రెండు ఆరుల పన్నెండు, పన్నెండు సరి సంఖ్య. ఈ విధంగా మనకి రెండుతో భాగించబడే సంఖ్యలన్నీ కూడా మనకి సరి సంఖ్యలు అవుతాయి. కాబట్టి ఇవన్నీ కూడా మనకి సరి సంఖ్య ఇంటూ సరి సంఖ్య అంటే రెండు సరి సంఖ్యల లబ్ధము ఎల్లప్పుడూ కూడా సరి సంఖ్యయే. ఇది మనకి సరైన ఆన్సర్ అవుతుంది. Next question, five and one by six plus three and one by ట్వెల్వ్ను సూక్ష్మీకరించగా first one eight and one by four, second one nine and one by four, third one eight and one by two, fourth one nine and one by two. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. ఇక్కడ మీకు ఈజీ క్వశ్చన్స్ ఇస్తున్నారు అని అనుకోవద్దు, ఈజీ నుంచి హార్డ్కి మనం వెళ్తుందాం. ఇలా నేను చాలా వీడియోస్ చేయాలనుకుంటున్నా, మరి మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి, చేయాలా వద్దా అనేది. సో ఆన్సర్కి మనం వెళ్ళిపోదాము. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ నేను ముందుగా ఎందుకు ఇలా ఇచ్చానంటే ఇలా నేను స్క్రీన్ మీద పెన్తో రాస్తే మీకు క్లమ్జీ ఉంటుంది. సో నేను ముందుగానే ప్రిపేర్ చేసుకొని నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో ఇక్కడ దీనిని మనకి సూక్ష్మీకరించమన్నారండి. ఐదు అండ్ ఒకటి బై ఆరు ప్లస్ మూడు అండ్ ఒకటి బై పన్నెండు. సో ఐదు అండ్ ఒకటి బై ఆరు ప్లస్ మూడు అండ్ ఒకటి బై పన్నెండు ఈక్వల్స్ టు ఇక్కడ ఆరు ఐదుల ముప్పై, ముప్పై ప్లస్ ఒకటి ముప్పై ఒకటి, పన్నెండు మూల ముప్పై ఆరు, ముప్పై ఆరు ప్లస్ ఒకటి ముప్పై ఏడు బై సిక్స్, సిక్స్కి సిక్స్ వేస్తాము, ట్వెల్వ్కి ట్వెల్వ్ వేసుకుంటాము. సో దీనికి మనము కసాక్ కడతామండి. కసాక్ ఆరుకి పన్నెండుకి కసాక్ పన్నెండు వస్తుంది కదా, ఆరు రెళ్ళ పన్నెండు, రెండు ఇంటూ ముప్పై ఒకటి అరవై రెండు. ఇక్కడ అరవై రెండు ఎలా వచ్చిందో చూసుకోండి. అలాగే పన్నెండు ఒకట్ల పన్నెండు, ఒకటి ఇంటూ ముప్పై ఏడు ముప్పై ఏడు, ఇక్కడ ముప్పై ఏడు ఈ విధంగా వచ్చింది. సో there four అరవై రెండు ప్లస్ ముప్పై ఏడు తొంభై తొమ్మిది బై పన్నెండు. ఈ పన్నెండు రెండు రెండు చేత పన్నెండు భాగిస్తే చూడండి, మూడు చేత భాగిద్దాం, మూడు నాలుగు పన్నెండు, మూడు ముప్పై మూడులో తొంభై తొమ్మిది. ఓకేనా? There four ముప్పై మూడు బై నాలుగు ఈక్వల్స్ టు ఎనిమిది అండ్ ఒకటి బై నాలుగు. ఈ ఎనిమిది అండ్ ఒకటి బై నాలుగు ఎలా వచ్చిందంటే నాలుగు ఎంతల ముప్పై మూడు అండి, నాలుగు ఎనిమిదిలా నాలుగు ఎనిమిదిలో ముప్పై రెండు, ఇంక ఒకటి మిగులుతుంది కదా. సో ఒకటి బై నాలుగు, ఎనిమిది అండ్ ఒకటి బై నాలుగు ఈ విధంగా మనకు వచ్చింది. ఇది మీకు అర్థం కాకపోతే వీడియోని మళ్ళీ ముందుకు పెట్టుకొని ఒకసారి వినండి, మీకు క్లియర్గా అర్థమైపోతుంది. So answer first one is the right answer, ఎనిమిది అండ్ ఒకటి బై నాలుగు అనేది సరైన సమాధానం అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఒక ప్లాట్ పొడవు అరవై మీటర్లు, వెడల్పు నలభై మీటర్లు అయితే ప్లాట్ చుట్టూ మూడు మీటర్ల వెడల్పు బాట నిర్మించబడింది. అయితే ఆ బాట యొక్క వైశాల్యం చదరపు మీటర్లలో ఎంత? ఫస్ట్ వన్ ఆరు ముప్పై, సెకండ్ వన్ ఆరు ముప్పై ఆరు, థర్డ్ వన్ ఏడు పద్నాలుగు, ఫోర్త్ వన్ ఆరు పది. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
ఓకే, మనం ఆన్సర్ చూసుకుందాం. సో మనకి ఏమిచ్చాడు? ఒక ప్లాట్ యొక్క పొడవు అంటే ఎల్ ఇచ్చాడండి. ఎల్ ఎంత ఇచ్చాడు? అరవై మీటర్లు. అలాగే వెడల్పు అంటే బి, బి ఎంత ఇచ్చాడు? నలభై మీటర్లు ఇచ్చాడు. అయితే ప్లాట్ చుట్టూ మూడు మీటర్ల వెడల్పు గల బాట, బాట వెడల్పుని డబ్ల్యూ అనుకుంటాము. ఎన్ని మీటర్లు? మూడు మీటర్లు. సో ఎల్ మనకి తెలుసు, బి మనకు తెలుసు, డబ్ల్యూ మనకు తెలుసు. సూత్రం ఏంటి? వైశాల్యం యొక్క సూత్రము two W into L plus B plus two W. ఓకేనా? Two W into L plus B plus two W. So దీనిలో ఈ విలువలు ఏవైతే ఉన్నాయో ప్రక్షేపించేయండి. సో టూ ఇంటూ డబ్ల్యూకి ఎంత? Three. Two into three into L, ఎల్కి బదులు సిక్స్టీ, అలాగే బికి బదులు forty. Two into three equals to రెండు మూడు ఆరు, ఇవన్నీ కలిపితే అరవై ప్లస్ నలభై వంద, రెండు మూడు ఆరు, వంద ప్లస్ ఆరు నూట ఆరు, ఆరు ఇంటూ నూట ఆరు. సో ఆరు నూట ఆరులో ఆరు వందల ముప్పై ఆరు. ఎందులో తెలపమన్నాడు? చదరపు మీటర్లలో తెలపమన్నాడు, అంటే metre square. So answer second one is the right answer అవుతుంది, ఆరు వందల ముప్పై ఆరు చదరపు మీటర్లు. సో ఇది మీకు అర్థం కాకపోతే మరొకసారి వీడియోను ముందుకు పెట్టుకొని వినండి, మీకు క్లియర్గా అయితే అర్థమైపోతుంది. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, వంద మీటర్లు మైనస్ అరవై నాలుగు మీటర్లు పాయింట్ నలభై ఐదు సెంటీమీటర్లను సూక్ష్మీకరించండి అని ఇచ్చాడు. సో ఆప్షన్ వన్ ముప్పై ఐదు మీటర్లు పాయింట్ యాభై ఐదు సెంటీమీటర్లు, సెకండ్ వన్ ముప్పై ఆరు మీటర్లు పాయింట్ యాభై ఐదు సెంటీమీటర్లు, థర్డ్ వన్ ముప్పై ఐదు మీటర్లు పాయింట్ అరవై ఐదు సెంటీమీటర్లు, ఫోర్త్ వన్ ముప్పై నాలుగు మీటర్లు పాయింట్ యాభై ఐదు సెంటీమీటర్లు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. మనకి టెలిగ్రామ్ ఛానల్ ఒకటి ఉందమ్మా. Telegram channel and Telegram group ఉంటాయి. ఆ రెండింటిలో కూడా టెలిగ్రామ్ ఛానల్లో పీడిఎఫ్స్ అవైలబుల్గా ఉంటాయి, అన్ని రకాల పీడిఎఫ్స్ కూడా. ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేస్తాను. ఒకవేళ ఓపెన్ కాలేదనుకోండి, చక్కగా టెలిగ్రామ్ ఓపెన్ చేసి Ratna Competitive Exams Library అని సెర్చ్ చేస్తే Telegram group and Telegram channel కనిపిస్తే టెలిగ్రామ్ ఛానల్లో పీడిఎఫ్స్ ఉంటాయి. గ్రూప్లో మిగతా అడ్మిన్స్ అందరూ వేరే వీడియోస్ కానీ బిట్స్ కానీ షేర్ చేస్తూ ఉంటారు. ఓకే, సో ఆన్సర్ మనం ఒకసారి చూసేద్దాము. ఇక్కడ క్వశ్చన్ ఏమి ఇచ్చాడు? వంద మీటర్లు మైనస్ అరవై నాలుగు పాయింట్ నలభై ఐదు సెంటీమీటర్లు. వంద మీటర్లను మనం ఎలా రాసుకుందాము? వంద పాయింట్ సున్నా సున్నా సెంటీమీటర్లుగా రాసుకుంటాము. అలాగే అరవై నాలుగు మీటర్లు పాయింట్ నలభై ఐదు నాలుగు ఐదు సెంటీమీటర్లు. సో ఈ వంద నుంచి అరవై నాలుగు పాయింట్ నాలుగు ఐదు సెంటీమీటర్లను మైనస్ చేయండి, తీసివేసేయండి. సో పది నుంచి ఐదు తీస్తే ఐదు, తొమ్మిది నుంచి నాలుగు తీస్తే ఐదు, తొమ్మిది నుంచి నాలుగు తీస్తే ఐదు, తొమ్మిది నుంచి ఆరు తీస్తే మూడు, ముప్పై ఐదు పాయింట్ ఐదు ఐదు సెంటీమీటర్లు, ముప్పై ఐదు పాయింట్ ఐదు ఐదు సెంటీమీటర్లు. సో ఆన్సర్ ఎక్కడ ఉంది మనకి? First one is the right answer, ముప్పై ఐదు మీటర్లు పాయింట్ ఐదు ఐదు సెంటీమీటర్లు. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, తొంభై డిగ్రీల కోణం ఉన్న త్రిభుజాన్ని ఈ త్రిభుజం అంటారు. ఫస్ట్ వన్ అల్పకోణ త్రిభుజం, సెకండ్ వన్ అధిక కోణ త్రిభుజం, థర్డ్ వన్ లంబకోణ త్రిభుజం, ఫోర్త్ వన్ సమబాహు త్రిభుజము. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. రైటింగ్ నాదేనమ్మా, ఇన్ కేస్ అర్థం కాకపోతే మరొకసారి మీరు చూసుకోండి. సో చిన్న చిన్న స్పెల్లింగ్ మిస్టేక్స్ కానీ చెప్పడంలో ఏదైనా ఫాస్ట్లో ఏదైనా తడబాటు వచ్చినా అవి మీరు పట్టించుకోకండి. సో మీకు కావాల్సింది కంటెంట్, అది మాత్రమే మీరు పట్టించుకోండి. ఓకే, సో ఆన్సర్ కామెంట్ చేస్తారా మరి? సో చూసుకుందాము. సో ఇక్కడ తొంభై డిగ్రీల కోణం ఉన్న త్రిభుజాన్ని లంబకోణ త్రిభుజం అంటారండి. Third one is the right answer. లంబకోణ త్రిభుజము, right angle triangle. ఈ యొక్క if one angle of triangle is ninety degrees then it is right angle triangle. లంబకోణ త్రిభుజం అంటారు. తొంభై డిగ్రీల కోణం ఉన్న త్రిభుజాన్ని లంబకోణ త్రిభుజం అంటారు. చూడండి, ఇది మనకి లంబకోణ త్రిభుజం. ఈ విధంగా మనకి లంబకోణ త్రిభుజం ఉంటుంది. ఇది నైంటీ డిగ్రీస్ యాంగిల్ ఉంటుంది. ఓకేనా? Next question. Okay, ఏలో రెండు బై మూడు వంతు ఈక్వల్స్ టు బిలో డెబ్బై ఐదు శాతం అయితే A is to B equals to ఎంత? First one one is to one, second one nine is to eight, third one eight is to nine, fourth one ten is to one. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. ట్రై చేయండి అమ్మా. ఏమైనా మిస్టేక్స్ ఉంటే చెప్పండి కామెంట్ సెక్షన్లో, బట్ ఆన్సర్స్తో సహా చెప్పండి, నేను దాన్ని కామెంట్ పిన్ చేస్తాను. ఎందుకంటే ఇన్ని క్లాసెస్ చేస్తూ మీరు చదవడానికి అంత అలసిపోతున్నారు. నాకు ఒక వీడియో చేయాలంటే టూ డేస్ టైం పట్టుద్దమ్మా. దాన్ని మళ్ళీ ఏమైనా మిస్టేక్స్ ఉంటే సరి చేసుకొని చేయాలంటే నేను వెళ్తున్న ఫ్లోలో మళ్ళీ ఆటంకాలు వస్తాయి. కాబట్టి మీరు ఆన్సర్ కూడా కామెంట్ చేస్తారనుకోండి, సో నేను దర్జాగా నేను దాన్ని పిన్ చేస్తాను. ఓకేనా? మీరు మిస్టేక్స్ ఉంటే చెప్పండి, వీలైతే మీరు మరికొంతమందికి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. సో నేను పొలైట్గా అడుగుతున్నా. ఓకే, సో ఆన్సర్ ఒకసారి చూసుకుందాం. ఇక్కడ క్వశ్చన్ ఏమి ఇచ్చాడు? ఏలో రెండు బై మూడు వంతు బిలో డెబ్బై ఐదు శాతం అయితే ఏ ఈక్వల్స్ టు బి ఎంత? సో ఏలో రెండు బై మూడు వంతు అంటే రెండు బై మూడు ఏ, బిలో డెబ్బై ఐదు శాతం అంటే డెబ్బై ఐదు బై వంద ఇంటూ బి. ఓకే, ఏలో రెండు బై మూడు వంతు అంటే రెండు బై మూడు ఇంటూ ఏ, అలాగే బిలో డెబ్బై ఐదు శాతం అంటే డెబ్బై ఐదు బై అంటే శాతాన్ని డెబ్బై ఐదు బై వంద అని వేసుకుంటాము ఇంటూ బి. ఓకే, సో ఇప్పుడు మనకి two by three A equals to seventy five by hundred B. ఓకేనా? మరి ఈక్వల్స్ టు ఇచ్చాడు కదా, ఏలో రెండు బై మూడు వంతు ఈక్వల్స్ టు బిలో డెబ్బై ఐదు శాతం కాబట్టి two by three into A equals to డెబ్బై ఐదు by hundred into B. So two by three A equals to ఇక్కడ డెబ్బై ఐదుని చూడండి, ఐదు ఐదు చేత భాగించబడుతుంది, ఐదు పదిహేను డెబ్బై ఐదు, ఐదు ఇరవైల వంద, అలాగే మళ్ళీ ఐదు ఐదు మూడు పదిహేను, ఐదు నాలుగు ఇరవై, కాబట్టి మూడు బై నాలుగు బి, డెబ్బై ఐదు బై వంద బిని మూడు బై నాలుగు బిగా రాసుకుంటాం. Therefore A by B equals to ఈ ఏ ఈ బి అనేది యువతలకు వస్తే ఏ బై బి అవుతుంది. మరి టూ బై త్రీ యువతలకు వస్తే చూడండి త్రీ బై టూ అవుతుంది, ఇంటూ త్రీ బై టూ అవుతుంది. ఓకేనా? Therefore A by B equals to three by four by two by three. So దీన్ని ఏ విధంగా రాసుకుంటాము? Three by four into three by టూగా రాసుకుంటాం. ఈ బై అనేది పైకి వెళ్తే రివర్స్ అవుతుంది కాబట్టి నైన్ బై ఎయిట్ అవుతుందన్నమాట. ఇది మొత్తం కూడా మనకి త్రీ త్రీ జా నైన్, ఫోర్ టూ జా eight, so nine by eight. Therefore A by B equals to nine by eight, A B A is to B equals to nine is to eight. ఓకేనా? Answer second one is the right answer అవుతుంది. మీకు ఇక్కడ అర్థం కానప్పుడు మరొక్కసారి వీడియోని ముందుకు పెట్టుకొని వినండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఓకేనా? So A by B equals to nine by eight, therefore A is to B equals to nine is to eight. ఓకేనా? Next question, A equals to three, B equals to five అయితే A power B minus B power A equals to ఎంత? First one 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 twelve, second one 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 four, third one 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 six, fourth one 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 eight. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. సో ఆన్సర్ ఒకసారి చూసుకుందాము. మనకి ఏ ఈక్వల్స్ టు త్రీ ఇచ్చాడు, బి ఈక్వల్స్ టు ఫైవ్ ఇచ్చాడు, A power B minus B power ఏని కనుగొమన్నాడు. సో ప్రతిక్షేపించేయండి, ఏ ఏ ప్లేస్లో త్రీని, బి ప్లేస్లో ఫైవ్ని. So A power B minus B power A equals to three power five minus five power three. దీన్ని ఏ విధంగా రాసుకుంటాము? త్రీ పవర్ ఫైవ్ అంటే three into three into three into three into three ఎంత అవుద్ది? Two forty three. అలాగే ఫైవ్ పవర్ త్రీని five into five into five equals to one twenty five. Therefore ఈ మైనస్ చేయాలి కదా, so two forty three minus one twenty five equals to one one eight. Fourth one is the right answer. ఓకేనా? Fourth one is the right answer అవుతుంది. సో నెక్స్ట్ క్వశ్చన్, ఒక వృత్త పరిధి అరవై ఆరు మీటర్లు అయినా దాని వైశాల్యం చదరపు మీటర్లలో తెలపండి. So first one three forty six point five, second one thirty four point six five, third one three sixty four point five, fourth one three thirty six point four five. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. మన ఛానల్లో అన్ని వీడియోస్ ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నా. ఈ వీడియో డిస్క్రిప్షన్లో నేను ఇంతవరకు చేసిన వీడియోస్ ప్లేలిస్టులు అన్నీ కూడా అప్లోడ్ చేస్తున్నా. సో అవన్నీ ఒకసారి చూసుకోండి. సో ఖచ్చితంగా మన ఛానల్కి మీ అందరు సపోర్ట్ ఇవ్వండి. వీడియోస్ నచ్చినట్లయితే లైక్స్ చేస్తూ, వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ కూడా చేస్తూ మన ఛానల్ని మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అమ్మా. ఎటువంటి యాప్స్ లేవు, ఫ్రీగా అన్నీ కూడా చేస్తున్నా. సో ఆన్సర్ చూసుకోండి ఒకసారి. ఒక వృత్త పరిధి అరవై ఆరు మీటర్లు అయినా దాని వైశాల్యం చదరపు మీటర్లలో ఎంత? సో వృత్త పరిధి సి ఈక్వల్స్ టు ఎంత ఇచ్చాడమ్మా? అరవై ఆరు మీటర్లు ఇచ్చాడు. మరి వైశాల్యానికి సూత్రం ఏంటి? A equals to C square by four pi. ఓకేనా? వైశాల్యానికి సూత్రం, వృత్త వైశాల్యానికి సూత్రం A equals to C square by four pi. Therefore ఇక్కడ ప్రతిక్షేపించేయండి సి ప్లేస్లో. అరవై ఆరు అరవై ఆరు స్క్వేర్ని ఎలా రాస్తామో అరవై ఆరు ఇంటూ అరవై ఆరు by four pi. Pi value ఎంత? ఇరవై రెండు బై ఏడు, four into twenty two by seven equals to ఇక్కడ చూడండి, అరవై ఆరు ఇంటూ అరవై ఆరు ఇంటూ సెవెన్, ఈ సెవెన్ అనేది పైకి వెళ్తుంది అనమాట. ఓకేనా? So into seven by four into twenty two. So two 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 జా ఫోర్, టూ థర్టీ త్రీ జా థర్టీ త్రీ జా సిక్స్టీ సిక్స్. ఓకేనా? అలాగే ట్వంటీ టూ వన్ జా ట్వంటీ టూ త్రీ జా. నెక్స్ట్ ఈ టూ అనేది ఇక్కడ సెవెన్ని త్రీ పాయింట్ ఫైవ్గా డివైడ్ చేస్తుంది. సో ఇక్కడ మనం చూసుకుంటే thirty three into three into three point five, therefore thirty three into three equals to ninety nine into three point five equals to ఇదంతా కూడా మనం మల్టిప్లికేషన్ చేస్తే three forty six point five centimetre square. Therefore one equals to సరైన ఆన్సర్ అవుతుంది. ఓకేనా? Three forty six point five centimetre square ఇది మనకి సరైన సమాధానం అవుతుంది. ఇది మీకు అర్థం కాకపోతే మరొకసారి వీడియో ముందుకు పెట్టుకొని వినేయండి, క్లియర్గా అర్థమవుతుంది. Next question two zero two five రెండు వేల ఇరవై ఐదు యొక్క వర్గమూలము ఎంత? First one thirty five, second one twenty five, third one forty five, fourth one thirty six point four five. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఈ వీడియో ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చేయాలా అనేది కూడా కామెంట్ చేయండి. ఈ ఎక్స్ప్లెనేషన్ ఇలానే నచ్చింది, లేదు ఎక్స్ప్లెనేషన్ అవసరం లేకుండా చెప్పేయండి అన్నా కూడా మీ ఇష్టమే, అలా కూడా కామెంట్ చేయండి. మీ అభిప్రాయాన్ని మాత్రం ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. ఓకేనా? Either negative or positive, but మాటలు అనేవి ఎవరికైనా చెప్పేటప్పుడు మనం చేస్తున్నది ఎడ్యుకేషన్ అండ్ మనం కాబోయే తరాల్లో టీచర్స్గా అవుతాం కాబట్టి మన మాట తీరు అనేది బాగుంటే మనకి చుట్టూ ఉన్న వాళ్ళు కూడా మనకి ఎక్కువ మంది సర్కిల్ ఉంటుంది. సో అది మీరు చూసుకోండి. ఎక్కడైనా నా దగ్గరనే కాదమ్మా, మీరు ఎక్కడైనా సరే సమాజంలో ఒక గౌరవంగా బ్రతకాలంటే మన మాట తీరు అనేది మనల్ని నిలబెడుతుంది, అది గుర్తుపెట్టుకోండి. ఆన్సర్ వచ్చేసరికి టూ జీరో టూ ఫైవ్ యొక్క వర్గమూలాన్ని ఎలా రాసుకోవచ్చు? Root over two zero two five equals to ఈ టూ జీరో టూ ఫైవ్ రెండు వేల ఇరవై ఐదుని ఎలా రాసుకోవచ్చు? ఫైవ్ ఇంటూ ఫోర్ not ఫైవ్గా రాసుకోవచ్చు కదా. మళ్ళీ root over five into five into eighty one, ఈ ఫోర్ not ఫైవ్ని ఫైవ్ ఇంటూ ఎయిటీ వన్గా రాసుకోవచ్చు. Therefore five into five into nine into nine, ఈ ఎయిటీ వన్ని నైన్ ఇంటూ నైన్గా రాసుకోవచ్చు. సో ఫైవ్ ఇన్ ఇక్కడ టూ ఫైవ్స్ ఉన్నాయి, టూ నైన్స్ ఉన్నాయి కాబట్టి ఈ రూట్ ఓవర్ క్యాన్సిల్ అవ్వాలంటే ఇందులోంచి ఒక ఫైవ్, ఇందులోంచి ఒక నైన్ తీసేద్దాము. So five into nine equals to forty five, therefore answer equals to three. ఓకేనా? సో దీన్ని ఇలా కూడా చేసుకోవచ్చు. సో మీకు నచ్చిన పద్ధతిని అయితే మీరు ఫాలో అవ్వండి. మీకు ఇది చూస్తే క్లియర్గా అయితే అర్థమవుతుంది. సో ఈ వీడియో అయితే ఇక్కడితో కంప్లీట్ అయిపోయిందమ్మా. ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ని ఫాలో అవుతూ ఉండండి. వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ కూడా చేయండి. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.